నమస్కారం అండి అందరికీ. నేను Ravinayak, సాయిరాం హోమ్ కేర్ సర్వీస్ హైద్రాబాద్. మా దగ్గర ఇంట్లో పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకోనికి, పెద్దవాళ్ళు ముసలోళ్ళకి సేవ చేయనికి వర్క్స్ అయితే ఉంటాయండి. ఇప్పుడు అదే బేబీ కేర్ డ్యూటీలు కానీ, లేదా పేషెంట్ కేర్ డ్యూటీలు కానీ, పేషెంట్ కేర్ అయితే మాత్రం ఏ డ్యూటీలకు వెళ్ళినా సరే ట్వంటీ ఫోర్ బై సెవెన్ అక్కడే ఉండి చేసుకోవాలి. మార్నింగ్ వెళ్ళి సాయంత్రం వచ్చేసేది, లేకుంటే nine hours, twelve hours, eight hours డ్యూటీలు అయితే ఉండవండి. ట్వంటీ ఫోర్ బై సెవెన్ మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాలి కాబట్టి అక్కడే ఉండి చేసుకోవాల్సి వచ్చేసి, ఏజ్ లిమిట్, వయసు లిమిట్ వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు వాళ్ళు ఆడ మగ ఎవరైనా రావచ్చు. ఆడవాళ్ళకైతే ఇంట్లో పని, వంట పని, చిన్న పిల్లల్ని చూసుకోనికి, పెద్దవాళ్ళు ముసలోళ్ళకి సేవ చేయనికి ఉంటుంది. అదే మగవాళ్ళకైతే డైపర్, సపోర్టింగ్ రెండే డ్యూటీలు ఉంటాయండి. ఆడవాళ్ళకు కూడా డైపర్ డ్యూటీలు ఉంటాయి, సపోర్టింగ్ డ్యూటీలు ఉంటాయి. మగవాళ్ళకు కూడా డైపర్ డ్యూటీలు ఉంటాయి, సపోర్టింగ్ డ్యూటీలు కూడా ఉంటాయండి. ఇది ఏ డ్యూటీలకు వెళ్ళినా సరే సాలరీ అయితే పద్దెనిమిది వేలు ఇస్తున్నాము. ఎవరింటికి పంపిస్తాం వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాలి కాబట్టి ఫుడ్ అకామిడేషన్ వాళ్ళే ఇస్తారు. ఇచ్చి పద్దెనిమిది వేలు సాలరీ మేమే ఎవరు ఎవరు వస్తారో వాళ్ళకి పే చేస్తాం. మంత్ టు మంత్ సాలరీ ఇచ్చేస్తాం. సాలరీ గురించి అయితే ప్రాబ్లం లేదు. దీనితో పాటు మాకు అక్కడక్కడ కూడా కాల్స్ వస్తుంటాయి. డ్రైవర్ కావాలి, ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకునే వాళ్ళు డ్రైవర్స్ కావాలి. నెక్స్ట్ వాచ్మెన్లు కావాలి, అపార్ట్మెంట్లలో కానీ, విల్లాలలో కానీ, ప్లస్ ఎక్కడైనా బయట ఆఫీసులలో కానీ, చిన్న చిన్న ఏమైనా ఆఫీసులు ఉంటే అక్కడ వాచ్మెన్ కావాలంటారు. వాచ్మెన్ డ్యూటీలు అయితే ఎయిట్ అవర్స్ డ్యూటీలు ఉంటాయి, plus ten hour ten twelve hours డ్యూటీలు ఉంటాయి. ట్వంటీ ఫోర్ బై సెవెన్ సర్వీస్ డ్యూటీలు కూడా ఉంటాయి. ముఖ్యంగా ఎక్కువ అయితే వాచ్మెన్ డ్యూటీలు అయితే ఎక్కువ అపార్ట్మెంట్ల నుంచి, లేదు అంటే విల్లాస్ నుంచి వస్తుంటాయి కాబట్టి వాళ్ళ ఆ సాలరీ కూడా బాగానే ఉంటుంది. ఈ ఈ ఈ సాలరీతో పాటు ఆ సాలరీ కూడా బాగానే బెటర్, పోల్చుకుంటే బెస్ట్గానే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఒకవేళ వాచ్మెన్లకు వెళ్ళినా సరే వాళ్ళు రూమ్ ఇస్తారు, ఫుడ్ అకామిడేషన్ మనదే కా వాళ్ళు అకామిడేషన్ ఉండడానికి రూమ్ ఇస్తారు, ఫుడ్ మనదే కాబట్టి సాలరీ ఇప్పుడు సాలరీ కూడా బెటర్గానే ఉంటుంది. ఎక్కువ అంటే ఆ, కొండాపూర్, మియాపూర్, అటు సైడ్ జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్, మణికొండ, ఆ, లింగంపల్లి అటు సైడ్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం మా నంబర్లకు ఫస్ట్ కాల్ చేయండి. కాల్ చేసి మీ వివరంగా చెప్పండి, ఎందుకంటే చాలా మంది చేస్తున్నారు. ఇంకోటి, ఆఫీస్ టైమింగ్స్ కూడా పొద్దున్న తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల దాకా, ఆరు గంటల దాకా చేయొచ్చండి. ఓవర్ నైట్లో కూడా పన్నెండు, ఒకటి, ఆ, పదకొండున్నర ఆ టైంకి చేస్తున్నారు. ఆ టైంకి ఎవరు చేయొద్దు దయచేసి. ఏమైనా ఉంటే మీరు ఏ విషయమైనా అడగాలనుకుంటే మాత్రం తొమ్మిది నుంచి మార్నింగ్ పొద్దున తొమ్మిది నుంచి సాయంత్రం ఆరు గంటల దాకా అడగొచ్చు. నెక్స్ట్ డ్రైవర్ డ్యూటీలు కూడా, డ్రైవర్ డ్యూటీలకు అయితే సాలరీ ఇరవై వేల నుంచి ముప్పై వేల దాకా ఉంటుంది. అదే వాచ్మెన్ల వాచ్మెన్లకు అయితే పదివేల నుంచి ఇరవై వేల దాకా కూడా ఉంటుందండి. ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం మాకు కాల్ చేసి రండి.